Welcome to IBTV. ఖానాపూర్ నియోజకవర్గం పెంబి మండలం ఎస్సీ కాలనీలో సర్పంచ్ ఎన్నికల ప్రచారం ఉద్రిక్తంగా మారింది. ప్రచారానికి వచ్చిన కాంగ్రెస్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ స్థానికులపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీశాయి. గత 2 ఏళ్లుగా హామీలు ఎందుకు నిలబెట్టలేదని ప్రజలు ప్రశ్నించగా వారికి సమాధానం చెప్పాల్సింది పోయి ఆగ్రహంగా మాట్లాడడం, ఇందిరమ్మ ఇల్లు ఎందుకిస్తా, నాకేం తీటనా అని దూషించడం అక్కడున్న వారిని కంగు తిన్నట్లయింది. ప్రముఖంగా ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధి ఈ తరహా వ్యవహారం సభ్య సమాజాన్ని కలవరపరిచిందని స్థానికులు అంటున్నారు. ఓటు సమయంలో చూపిన వినయం అధికారంలోకి వెళ్లాక కనిపించకపోవడం ప్రజల్లో అసహనం పెంచిందని చెబుతున్నారు. హామీలు అడిగిన ప్రజలపై ఎమ్మెల్యే దాడికి దిగినట్లుగా వీడియోలు సోషల్ మీడియాలో విస్తారంగా చర్చకు దారితీశాయి.
ఏమంత తీట లేదు. నేను నువ్వు భయపెట్టినా నేను భయపెట్టాను కాదు.
సార్, నేను ఏమంటున్నా సార్, రానోళ్ళ పరిస్థితి చెప్తున్నా నేను. మేము అడుగుతున్నాం సార్.
ఏమైనా మర్యాదతోటి అడిగితే చెప్తా, మర్యాదతోటి చెప్తే చెప్తా.
మేమేమన్నా అడుగుతున్నాం సార్.
10 సంవత్సరాలు వీళ్ళు ఈ పేదోళ్ళ కోసం మేము ఇచ్చారు. ఒకటే చెప్పు.
రైతు బంధు ఇచ్చారు సార్. ఇప్పుడు మీరు రైతు బంధు వస్తుంది సార్.
రైతు బంధు మేము కూడా ఇచ్చామయ్యా.
ఆ మధ్యలో అయిపోయింది. రుణమాఫీ వచ్చిందా సార్? రుణమాఫీ వచ్చిన వాళ్ళకి వచ్చింది, రాని వాళ్ళకి రాలేదు.
నేను
మేము ఉన్నది చెప్తున్నాం సార్. Sir sir sir,
అమ్మా, ఏ అమ్మా, సార్ చెప్పు. ఏ అమ్మా, సారే మందులు వేస్తాడు.
లేదు సార్, చెప్తున్నా సార్.
ఇల్లు సార్ చెప్పు.
నేను లేని విషయం చెప్తున్నా.
కొడితే కాదు, పని కాదు.
ఆయన అట్లా మాట్లాడుతున్నాడు.
ఏ కొడితే పని కాదు, సార్ చెప్పు. ఏం కావాలో.
సార్, నేను చెప్పేది.
ఇప్పుడు నేను చెప్పేది
ఏం కావాలి?
నేను చెప్పేది వినండి, ఇటు వినండి.
ఓట్లు వచ్చినప్పుడు మీరు వచ్చి చెప్తాం, ఓట్లు వస్తే మాట్లాడతాం. ఓట్లు అది ఎట్లా రావో మేము చూస్తాం మేము.